గొప్ప కలలు కనండి, వాటి సాకారానికి కృషి చేయండి. చిన్న లక్ష్యం ఒక నేరం. స్మాల్ ఎయిమ్ is crime అన్నది. ఏపీజే అబ్దుల్ కలాం. మానవ సేవయే మాధవ సేవ అన్నది. స్వామి వివేకానంద. అక్షర రూపం దాల్చిన సిరాచుక్క లక్ష మెదళ్లకు కదలిక. కాళోజీ. సూర్యుడు కనిపించలేదని కన్నీరు కారుస్తూ ఉంటే ఆఖరికి నక్షత్రాలు కూడా కనిపించకుండా పోతాయి అన్నది. ఠాగూర్. నా దేశం నశించే పరిస్థితుల్లో నేను జన్మించాను. నెపోలియన్. నేను విప్లవం కన్న బిడ్డను అన్నది. నెపోలియన్. స్త్రీ ప్రసవం ఎలాంటిదో దేశానికి యుద్ధం అలాంటిది. ముస్సోలిని. ఆర్య సమాజం నా తల్లి, వైదిక ధర్మం నా తండ్రి అన్నది. లాలా లజపతి రాయ్. శాంతి పిరికి పందల ఒప్పందం. ముస్సోలిని. మృతులను మేల్కొల్పడానికి పెద్ద శబ్దం అవసరం.
భగత్ సింగ్. నాలో చివరి రక్తబొట్టు వరకు ప్రజల కోసం పోరాడుతాను. ఇందిరాగాంధీ. సత్యం, అహింసయే నా దేవుళ్ళు. మహాత్మా గాంధీ. మన సంస్కృతిని మరిచిపోతే భారతదేశాన్ని మరిచినట్లే. జవహర్లాల్ నెహ్రూ. పూలల్లో సువాసన, మనుషులలో యోగ్యత దాచినా దాగవు. జవహర్లాల్ నెహ్రూ. ఒకే దేశం, ఒకే దేవుడు, ఒకే కులం, ఒకే ఆలోచన అన్నది. విడి సావర్కర్. కులం యొక్క పునాదులపై ఒక జాతిని కానీ ఒక నీతిని కానీ నిర్మించలేము. అంబేద్కర్. మనిషి స్వేచ్ఛగానే జన్మించాడు, ఎక్కడ చూసినా అతడు బంధితుడు. రూసో. చెడును సహించి ఊరుకుంటే అది మొత్తం వ్యవస్థనే విషపూరితం చేస్తుంది అన్నది. జవహర్లాల్ నెహ్రూ. ప్రకృతి సిద్ధంగా మనిషి రాజకీయ జంతువు. అరిస్టాటిల్. ఆనకట్టలు ఆధునిక దేవాలయాలు.
జవహర్లాల్ నెహ్రూ. సంస్కారం లేని చదువు వాసన లేని పువ్వు వంటిది. మహాత్మా గాంధీ. హిందువులు, ముస్లింలు భారతదేశానికి రెండు కళ్ళు లాంటి వారు. సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్. ప్రత్యక్ష చర్య. మహమ్మద్ అలీ జిన్నా. దేశ్ బచావో దేశ్ బనావో. పివి నరసింహారావు. సాహసించని వాడు గెలుపు సాధించలేడు. సుభాష్ చంద్రబోస్. మన ఆత్మగౌరవాన్ని మనమే కోల్పోవాలి తప్ప దానిని దిగజార్చే శక్తి ఎవరికీ ఉండదు. మహాత్మా గాంధీ. ప్రేమ బాధలను సహిస్తుందే గాని ఎన్నడూ ప్రతీకారాన్ని తలపెట్టదు అన్నది. మహాత్మా గాంధీ. నేను బానిసగా ఉండుటకు ఏ విధంగానైతే ఇష్టపడనో అదేవిధంగా నియంతగా ఉండుటకు కూడా ఇష్టపడను. Abraham Lincoln. ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం? నరజాతి చరిత్ర సమస్తము పరపీడన పరాయతత్వం. శ్రీశ్రీ. వడగాల్పులు నా జీవితమైతే వెన్నెల నా కవిత్వం.
జాషువా. ప్రపంచం ఒక పద్మవ్యూహం, కవిత్వం ఒక తీరని దాహం. శ్రీశ్రీ. అందరిలోనూ సామాన్యుణ్ణే అయినా చిరంజీవుణ్ణే. Doctor C Narayana Reddy. Gandhiji మరణించవచ్చు గానీ గాంధీయిజం ఎప్పుడూ జీవించే ఉంటుంది. భోగరాజు పట్టాభి సీతారామయ్య. నేను భారతదేశానికి యాత్రికునిగా రాలేదు, గాంధీ పుట్టిన దేశానికి నా నివాళులు అర్పించడానికి వచ్చాను అన్నది. Martin Luther King. మంచి స్నేహితుల తర్వాత సంపాదించగలిగినవి మంచి పుస్తకాలే అన్నది. కోల్టన్. శరీరానికి వ్యాయామం ఎలాంటిదో మనస్సుకు చదువు అలాంటిది. Robert Steele. నేనే రాజ్యం. Louis XIV. రేపు అనేది లేకపోవచ్చు, కానీ ఈ రోజు మాత్రం నా దగ్గర ఉంది అన్నది. పెర్లే. అలవాటు అనేదాన్ని అరికట్టకపోతే అది త్వరలోనే అవసరంగా మారిపోతుంది. Saint Augustine. అంటరాని వారు ఎవరో కాదు, మా వెంట రానివారే.
మాదిపెద్ది బుచ్చి సుందర రామశాస్త్రి. మనుషులందరికీ ఒకే కులం, ఒకే మతం, ఒకే దేవుడు. నీ కులం చెప్పొద్దు, ఒకరి కులం అడగవద్దు అన్నది. నారాయణ గురు. మనల్ని ఎవరూ గాయపరచలేరు. ఇతరుల చేష్టలకు ఎలా స్పందించాలో తెలియక బాధపడతాం అన్నది. స్టీఫెన్ కవీ. ఒకే ఒక చుక్క లక్ష మెదడుల కదలిక. కాళోజీ నారాయణ రెడ్డి. బికారీ హఠావో. రాజీవ్ గాంధీ. రాజకీయ స్వేచ్ఛ అన్నది జాతికి ప్రాణవాయువు. అరబిందో ఘోష్. ఆధునిక విద్యా విజ్ఞానాలను ఆర్జించకుండా మన జాతి పురోగమించడం సాధ్యం కాదు. రాజా రామ్మోహన్ రాయ్. నీవు ఎక్క దలుచుకున్న రైలు ఎప్పుడూ ఒక జీవితకాలం లేటు. ఆరుద్ర. అవసరమైతే చిరిగిన చొక్కా తొడుక్కో గానీ ఒక మంచి పుస్తకం కొనుక్కో. కందుకూరి వీరేశలింగం. ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు, రక్తం, శ్రమ, కన్నీరు తప్ప. Winston Churchill.
Please like and subscribe for more videos.
Like and subscribe for more videos.
Thank you.